చూపిస్తున్నానండి. వాటికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూడండి. ఇప్పుడు మీకు దుర్గాదేవి నోము గురించి చెప్తానండి. అసలు దాంట్లో ఏం పెట్టుకోవాలి, ఎలా నోముకోవాలి అనేది. మనకి దుర్గాదేవి నోము కోసం అండి 13 గిన్నెలు కానీ 13 ప్లేట్స్ కానీ ఏవైనా పర్వాలేదు. ప్లేట్లైనా తెచ్చుకోండి, గిన్నెలైనా తెచ్చుకోండి, ఇట్లా జబ్బులైనా తెచ్చుకోండి, ఇలాంటివైనా తెచ్చుకోండి. ఒక నిమిషం చూపిస్తాను. ఇలాంటివైనా తెచ్చుకోండి. ఏవైనా సరే కొంచెం వెడల్పు ఉన్నాయి కావాలి మనకు గిన్నెలు. స్టీల్ ప్లేట్లు అయినా సరే మీకు ఏవి దొరుకుతాయి అవి స్టీల్వి ప్లేట్లు అయినా పర్వాలేదు తెచ్చుకోండి. ఇలాంటివి తెచ్చుకున్న తర్వాత వీటికి మనకి 13 రెడ్ కలర్ చున్నీలు కావాలండి. ఇట్లా చున్నీలు వస్తాయి మనకి 5 రూపీస్ 10 రూపీస్ పూజా షాప్లలో అన్నిటి దగ్గర అమ్ముతారు. ఇట్లా చున్నీ అంటారు దీన్ని. రెడ్ కలర్ చున్నీ ఉంటుంది. ఇలా నెట్ చున్నీ చాలా చోట్ల అమ్ముతారు. మీరు గమనించి ఉంటే ఒకవేళ మీకు కనిపిస్తే మీకు ఇట్లా చిన్న చున్నీస్ ఇంతే ఉంటుంది. ఇది 10 రూపీస్ అట్లా ఉంటుంది, 10-15 రూపీస్ అట్లా ఉంటుంది. ఇవి చున్నీస్ అండి. ఇవి దుర్గామాతకి వేసే చున్నీలు అంటారు ఇవి. ఇలా చున్నీలు దొరికితే మీరు చున్నీలు తెచ్చుకోండి. ఒకవేళ ఎవరికైనా ఇట్లా చున్నీలు దొరకలేదు అనుకోండి, రెడ్ కలర్ క్లాత్ ఉంటుంది కదా మనకి, బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ పీస్ తీసుకొని మనకి గిన్నె సైజు ఇట్లా కట్ చేసుకోండి, పీసెస్ కట్ చేసుకోండి. మనకి ఇప్పుడు ఈ సైజ్ చూసుకొని కట్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి మనం ఇది. అందుకోసం అని చెప్పి ఇలా అయినా కట్ చేసుకోండి. మీకు దొరికిందంటే ఇవి తెచ్చుకోండి, ఇలాంటివి అయితే బాగుంటాయి దుర్గామాత చున్నీ. ఒకవేళ దొరకకపోతే మాత్రం రెడ్ క్లాత్ తీసుకోండి, మీరు ఇది తీసుకోండి, మీ ఇష్టం. ఓకేనా? ఇలాంటివి మనకు 13 కావాలి. మీకు ఒక దాంట్లో పెట్టి చూపిస్తాను. మీకు ఇది ఇలా ఇందులో ఇది పెట్టి చూపిస్తున్నాను. మడిచి ఇందులో పెట్టుకోవాలి. ఇది కూడా మడిచి ఇందులో పెడుతున్నాను. రెడ్ కలర్ క్లాత్ ఇచ్చుంది. వీటిలో కండి మనకి దుర్గామాత విగ్రహం కానీ రూప్ కానీ మీకు ఒకటి పెట్టి చూపిస్తున్నాను. ఇందులో దుర్గామాత విగ్రహం పెడుతున్నాను. దొరకకపోతే మీకు చెప్పాను కదా, ప్రింట్ తీసుకొని మీరు ఫొటోస్ అన్నా పెట్టుకోవచ్చు. మీకు దుర్గాదేవి ఫొటోస్ దొరికినా సరే దుర్గాదేవి ఫొటోస్ అయినా పర్లేదు, ఏదైనా తెచ్చుకొని ఇలా రూప్ దొరికితే రూప్ తెచ్చుకొని ఇలా పెడుతున్నాను మీకు. వీటిలో కానీ మనకు కావాల్సింది పసుపు కుంకుమ ప్యాకెట్లు మీ ఇష్టం. లేదు అని అంటే మీకు లీఫ్ మీద చూపించాను కదా, ఇలాంటివైనా ఏవైనా పర్లేదు, మీరు ఒకటి తెచ్చుకోండి ఒక సెట్. మీకు ఇందులో ఇది పెట్టి చూపిస్తాను, ఇందులో ఇవి పెట్టి చూపిస్తాను. సైజుని చూసి తెచ్చుకోండి. పసుపు కుంకుమ. వీటితో పాటు మనకు కావాల్సింది కొన్ని బియ్యం అండి. బియ్యంలో కుంకుమ కలుపుకోవాలి, ఎర్రగా రావాలి అక్షంతలు. ఎర్ర బియ్యం అంటారు చూడ, అలా ఉండాలి. కొంచెం ఇట్లా ఇంకా నేను తక్కువే కలిపాను, ఇంకొంచెం ఎక్కువ కలుపుకొని చిన్న చిన్న ప్యాకెట్లు కానీ పొట్లాలు కానీ కట్టుకొని ఇలా చేసుకోండి. ఎర్రవి కావాలి, అక్షంతలాగా చాలా ఎర్రగా ఉండాలి. ఇలాంటి ప్యాకెట్స్ కావాలి మనకి.
ఇందులో పెట్టుకోవాలి. కొన్ని కొంచెం బెల్లం ఇలా ప్యాక్ చేసుకోండి, పొట్లమన్నా కట్టుకోండి, మీ ఇష్టం. కొంచెం బెల్లం కావాలి, ఎర్రటి అక్షంతలు, బెల్లం ఇలా పెట్టి చూపిస్తాను. బెల్లం, ఇంకొకటి నిమ్మకాయ, మనకు రెండిట్లోకి నిమ్మకాయలు కావాలి. అద్దాలు ఏవైనా పర్లేదు, ఇవైనా ఇలాంటివైనా అద్దాలు తెచ్చుకోండి. అద్దం 13 అద్దాలు, 13 నిమ్మకాయలు, 13 బెల్లం ప్యాకెట్లు, 13 అక్షంతల ప్యాకెట్లు, 26 గాజులు. రెడ్ కలర్ గాజులే, ఎర్ర గాజులే కావాలి మనకు. ప్లెయిన్ అయినా తెచ్చుకొని, ఇట్లా డిజైనర్ అయినా తెచ్చుకోండి. మొత్తానికి ఎర్ర గాజులు కావాలి మనకి. రెండే గాజులు మనం పెట్టాల్సింది వీటిలో, 2 గాజులు అంతే. 2 గాజులు పెట్టి నోముకోవాలి, అంతే అండి మనకు కావాల్సింది. ఇట్లా జబ్బా కానీ ప్లేట్ కానీ కావాలి, చున్నీ, అమ్మవారి రూపు కానీ ఫోటో కానీ, బెల్లం కొంచెం, ఎర్రటి బియ్యం, నిమ్మకాయ, 2 గాజులు, పసుపు, కుంకుమ. ఇదండి దుర్గాదేవి నోము అంటారు ఇది. మన సంక్రాంతి పురుషుడు ఎర్రని వస్త్రం ధరించి వస్తున్నాడు కాబట్టి మనము రెడ్ కలర్లో ఉన్న అక్షయ పాత్రలో నోము చెప్పాను కదా మీకు, అదైనా సరే, లంక బిందెల నోమైనా సరే, మనకి ఇందులో మనము రెడ్ కలర్ క్లాత్ వాడాం కాబట్టి దుర్గాదేవి నోమైనా సరే ఏదన్నా ఒకటి చూడండి, మీకు ఏది ఈజీ అనిపిస్తే అది నోముకోవడానికి ప్రయత్నించండి.
13 సెట్లు చేసుకొని నోముకోవాలి.
మర్చిపోకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా నోముల వీడియోస్ ఉన్నాయి, అన్నీ చూడండి ఒకసారి. దాంట్లో ఏది నచ్చితే దానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ తెచ్చిపెట్టుకోండి.